Welcome to New Tv Telugu. పసుపుతో పాటు పాదాల అలంకారానికి వాడేదే పారాణి. పసుపు, సున్నం, నీరు కలిపితే వస్తుంది చక్కని ఎర్రని పారాణి. అన్ని శుభకార్యాలలో కాళ్ళకి పారాణి పెట్టే సాంప్రదాయం ఈనాటికి కొనసాగుతోంది. ఇది ఆడవారికి సంబంధించింది అనుకుంటాం, కానీ ఇది అందరికీ వర్తించే సాంప్రదాయం. కనుకనే పెళ్లిళ్ళు, పండుగలు మొదలైన సాంప్రదాయాల్లో పెళ్లి కొడుకుకి పసుపు రాసి పారాణి పెడతారు. పచ్చని పసుపు మీద ఎర్రని పారాణి గీతలు పాదానికి ఎంతటి అందాన్ని కలిగిస్తాయో కదా. అందంతో పాటు ఆరోగ్యం. అప్పుడప్పుడు పారాణి పెట్టుకోవడం కాలి గోళ్ళ ఆరోగ్యానికి మంచిదే. పసుపులో సున్నం కలపడం వల్ల ఇది పసుపు కన్నా తీవ్రమైన క్రిమి సంహారకం. పిప్పి గోళ్ళకి, పుచ్చు గోళ్ళకి ఇది దివ్యమైన ఔషధం. పారాణిలో యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి బ్యాక్టీరియా, వైరస్లు మరియు శీలింద్రాల నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. పారాణి నీటిని దిష్టి నివారణ కోసం ఉపయోగిస్తారు. ఇది దిష్టి లేదా మరేదైనా నష్టాల నుంచి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు.